ఆ ప్రమాదాలు నివారణ కోసమని ఇన్ఫోసిస్ ఫౌండేషన్ మన రాజమహేంద్రవరం రామకృష్ణ మిషన్కి కొంత ఆర్థిక సహాయం చేసి, మీరు అక్కడ ఉన్న గర్భవతులకి ఏదైనా పోషణ, మందులు, పరీక్షలు ఏదైనా అవసరమైన వాళ్ళకి చేయించమని మాకు చేశారు. ఆ ఆ నిమిత్తము ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్వామీజీ ప్రారంభించారు. ప- పదకొండవ తేదీ ఆనంద్ నగర్లో అర్బన్ హెల్త్ సెంటర్లో అసలు కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈరోజు మంచి రోజు అని ఇక్కడ ప్రారంభించాం. ఈ పరిసరాల్లో ఉన్న అంగన్వాడీ టీచర్లు కొంతమందిని తీసుకొచ్చారు. వారిని వారిని ఆ, మంగళవారం పదకొండు నుంచి కార్యక్రమం ఉంటుంది. మొత్తం పట్టణంలో ఉన్న అన్ని అర్బన్ హెల్త్ సెంటర్లో కూడా అక్కడ ఉండేటువంటి హై రిస్క్ వాళ్ళని, హై రిస్క్ అంటే ప్ర- ఆ తర్వాత మళ్ళీ సాధారణ గర్భవతిని చూస్తారు. ఉం? తర్వాత సున్నా నుంచి మూడు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరికీ ఏమైనా అవసరమైతే పిల్లల డాక్టర్ గారు చూస్తారు. ఇదంతా కూడా ఉచితంగానే ఈ పట్టణం అంతా వచ్చారు. స్వామీజీలు రెండు నిమిషాలు మాట్లాడారు.
ఈ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇది ఆసుపత్రి ప్రారంభించారు. అప్పటి నుంచి కూడా రెగ్యులర్గా సోమవారం నుంచి శనివారం వరకు జరుగుతుంది. ఎవరు ప్రధాన కేంద్రమైన బేలూరు మఠంలో వారు వారికి ఇన్ఫోసిస్ ఫౌండేషన్ వారు కొంత ఆర్థిక సహాయం ఇచ్చారు. ఆ ఆర్థిక సహాయం ఫిబ్రవరి మార్చి నెలలో గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి, తర్వాత గవర్నమెంట్ ద్వారా కూడా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో మందులు అవి ఇస్తున్నారు. అంగన్వాడీ సెంటర్స్లోనేమో వాళ్ళకి ఆహారం అందిస్తున్నారు. ప్రతి పావు కేజీ, ఒక రెండు కేజీలు రాగి పిండి అవి ఇస్తున్నారు. అవి మనం ఇవ్వకుండా, అవి కాకుండా మనకు అదనంగా కొన్ని ఒక ఫుడ్ బాస్కెట్ కింద తయారు చేసి.